Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది, అమరావతి నవ్వింది అని చెప్పేసి ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు అమరావతి నవ్వింది అని ఒక ఎమోషనల్తో టైటిల్ పెట్టడం వెనుక కూడా ఒక సాలిడ్ రీజన్ ఉంది. మొత్తంగా చూసినట్లయితే అమరావతి మీద జరిగినంత దాడి గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇంకా ఏ ఇష్యూలో కూడా అంత దాడి జరిగి ఉండదు, ఎక్కడ కూడా అంత వికృత క్రీడ జరిగి ఉండదు. అలా అమరావతి నిజంగానే సాఫ్ట్ కార్నర్ అయింది జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా, అదేవిధంగా ఆయన అనుసరిస్తున్నారు కాబట్టి ఆయన పార్టీ నేతలకు, ఆయన పార్టీకి ఒక విధ్వంస రచన చేశారు అమరావతి పేరుతోనే. అయితే ఆ ఆ షాక్లోంచి, అది ఒక డీప్ షాక్ అమరావతికి నిజంగానే. అలాంటి అమరావతి ఈరోజు ఇప్పుడిప్పుడే ఆ షాక్ నుంచి కోలుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతోంది కూటమి సర్కారు పాలన స్టార్ట్ అయ్యి. అటు బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి కూటమి సర్కారు కూటమిగా ఏర్పడి సర్కారుని ఫామ్ చేశాయి, ప్రభుత్వాన్ని ఫామ్ చేశాయి. ఈరోజు వన్ అండ్ హాఫ్ ఇయర్గా వస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూటమి ప్రభుత్వం ఏం సాధించింది అడి అడిగిన వాళ్ళకి అందరి వేళ్ళు కూడా ఈరోజు అమరావతి వైపు చూపిస్తున్నాయి. అమరావతిలో గత ఐదేళ్లలో మనం ఏం చూసాం, ఐదేళ్ల తర్వాత ఈరోజు మనం ఏం చూస్తున్నాం, ఆ రెండింటికి డిఫరెన్స్ తెలుసుకుంటే ఈరోజు మనకి అమరావతి ఎందుకు నవ్వింది అనేది అర్థమైపోతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే అసలు అమరావతిని ఒక రాజధానిని ఒక కులం కేంద్రంగా టార్గెట్ చేయడం, ఒక వ్యక్తి కేంద్రంగా టార్గెట్ చేయడం, ఈ ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో నిజంగానే ఈరోజు ఆయన్ని రాజకీయ సమాధి చేసే దిశగా తీసుకెళ్ళేవి. నిజానికి మనం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగులో అది రాష్ట్ర విభజన జరిగిన సందర్భం. నిజానికి అప్పుడు తెలంగాణ అడిగితే ఏపీని ఇచ్చిన పరిస్థితి ఉంది, అనాథల అప్పులు కుప్పల ఏపీ మిగిలింది. అలాంటి పరిస్థితుల్లో అటు మోడీ రాయబారం నడిపించారు ఎన్డీఏలో చేరాలని, చంద్రబాబు నాయుడు ఎన్డీఏలోకి వెళ్ళడం జరిగింది. లాస్ట్లో తక్కువ టైంలో పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చారు. ఆ మూడు పార్టీలు కలిసి ఇప్పట్లాగే ఆ రోజు అధికారంలోకి వచ్చాయి. బట్ పవన్ కళ్యాణ్ పదవులకు దూరంగా ఉంటా అన్నారు, కానీ టీడీపీ అండ్ బీజేపీ రెండు కూడా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో పదవులను కూడా పంచుకున్నాయి. ఆ తర్వాత మనం చూసినట్లయితే కొద్ది రోజులకే చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. అమరావతి రాజధానిగా నిర్ణయించిన తర్వాత భూసేకరణ కోసం సిఆర్డీఏని ఏర్పాటు చేయాలనుకున్నారు ఆయన, రాజధాని ప్రాధికార సంస్థ పేరుతో. అయితే దీన్ని చట్టంగా ఎమెండ్ చేయాలి అంటే అటు ప్రతిపక్ష మద్దతు కూడా ఉండాలి, విపక్షాల మద్దతు కూడా ఉండాలి. ఆ రోజు ఏకైక ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ ఉంది. ఈ ఏదైతే ఈ బిల్లుని హౌస్లో పెట్టినప్పుడు ఉభయ సభల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదాలో ఉండి కూడా అమరావతికి ఫుల్ సపోర్ట్ చేశారు ఆయన. అయితే ఒక సజెషన్ చేశారు, ఇంకా ముప్పై మూడు వేల ఎకరాలే కాదు, ఇంకా ల్యాండ్ పూలింగ్ చేసే ప్రయత్నం చేయండి, రాజధాని చాలా అద్భుతంగా నిర్మాణం కావాలి, అందుకు మేము సహకరిస్తామంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అంతేకాదు అటు సిఆర్డీఏ కూడా చట్టంగా మారింది అటు వైఎస్ఆర్సీపీ మద్దతుతోనే. అయితే నోటితో నవ్వి నొసటితో వెక్కిరించినట్టు అసెంబ్లీ వేదికగా మాత్రం అమరావతికి ఆయన మద్దతు తెలిపారు. కానీ ఆ తర్వాత ఆయన చర్యలన్నీ కూడా అందుకు విరుద్ధంగా ఉండేవి. తన పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు ఆర్కే, ఏదైతే మంగళగిరి నుంచి గెలిచిన ఆర్కే, అప్పటికే ఆ పార్టీ లీగల్ సెల్ ప్రెసిడెంట్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉన్నారు. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకుని వాళ్ళిద్దరితో దాదాపు అమరావతి మీద ఒక వంద కేసులు పైగా వేయించి ఉంటారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ అంటే అందరూ కూడా వన్ సైడెడ్గా వచ్చి ల్యాండ్ ఇవ్వరు ప్రభుత్వానికి.
కానీ మ్యాక్సిమం మనం చూసినట్లయితే ఎక్కడా కూడా ప్రపంచ చరిత్రలో లేని విధంగా ఆ రోజు అమరావతిలో రైతులందరూ వచ్చి దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రాజధాని కోసం త్యాగం చేయడం జరిగింది. దాన్ని త్యాగం అనే అనాలి మనం. ఎందుకంటే ఈరోజు నేను ఎన్నోసార్లు చెప్తా ఉంటాను, భూమి అనేది ఎవరికైనా ఒక సెంటిమెంట్ రైతు బిడ్డలకి. మన ఊర్లో చూస్తే గట్టు పంచాయతీలు అంటూ ఉంటాం. పక్కనోడి ఏదైతే అరగదున్నేటప్పుడు మన చేలోకి కొంచెం ఆ గట్టు ముందుకు వస్తేనే వాళ్ళ మీద గొడవకి వెళ్తారు, తలలు పగలు కొట్టుకుంటారు, వాళ్ళు చనిపోయినా కూడా వెళ్ళరు, ఫ్యామిలీలను దూరం చేసుకుంటారు, అన్నదమ్ముల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. సో వీటిని గట్టు పంచాయతీలు అంటూ ఉంటారు ఊళ్ళో. అంత సెంటిమెంట్ భూమి అనేది. సో అలాంటి భూమిని, తమకు ఆరుగాలం పంటలు పండే భూమిని అంతా రాజధాని కోసం అని చెప్పేసి ఇచ్చారు అంటేనే వాళ్ళకి నిజంగా కాళ్ళు మొక్కాల్సిందే, అమరావతి ప్రజలకు కానీ అక్కడున్న రైతులకు కానీ. అది కూడా తమ తాతలు ముత్తాతల నుంచి సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూమి అది. అది కూడా వాళ్ళు ఎందుకు ఇచ్చారు అంటే చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండ్. ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద ఉన్న ఒక ఇమేజ్ కానీ, ఆయన గ్లోబల్ లీడర్గా ఆయన ఎక్స్పోజ్ అయ్యి అయిన విధానం కానీ, అదేవిధంగా హైటెక్ సిటీ దగ్గర నుంచి సైబరాబాద్ సృష్టికర్త అని ఆయనకు పేరున్న విధానం కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు అనే ఒక బ్రాండ్ వల్లే సాధ్యమైనవి. ఆ బ్రాండ్ చూసి ఆ రోజు రాజధాని రైతులు కూడా అమరావతికి అత్యద్భుతమైన రాజధాని రాబోతోంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని నమ్మి అన్ని వేల ఎకరాలు ఆయన చేతుల్లో పెట్టారు. That's it. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మాత్రం అప్పటి నుంచే విధ్వంస రచన స్టార్ట్ చేశారు ఆయన. కాకుండా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి తక్కు కాస్త తక్కువ ఎఫెక్ట్ ఉండింది. అయితే ఈ కేసులు వేయిస్తూనే అనేక మంది రైతులు, కొంతమంది ల్యాండ్ పూలింగ్ మీద అనుమానాలు ఉన్న వాళ్ళు, లేకపోతే లోకల్గా వైసీపీకి మద్దతుదారులు చాలామంది ఉంటారు, వాళ్ళందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిపేవడం, వాళ్ళ వాళ్ళతో కేసులు వేయించే ప్రయత్నం చేయడం, వాళ్ళు కూడా బలిపశువులను చేసే ప్రయత్నం జరిగింది వైఎస్ఆర్సీపీ నుంచి. ఇక ఎన్నికల నాటికి వచ్చేటప్పటికే ఆ రోజు ఇన్సైడ్ అండ్ ట్రేడింగ్ పేరుతో ఒక కొత్త పదాన్ని జగన్మోహన్ రెడ్డి తెర మీదకి తీసుకొచ్చారు. స్టాక్ మార్కెట్లో వాడుతూ ఉంటారు అరుదుగా. అలాంటి ఒక పదాన్ని చంద్రబాబు నాయుడు ముందే రాజధానిని లీక్ చేశారు. అందుకనే శ్రీకృష్ణ కమిటీని కూడా పక్కన పెట్టారు. అందుకు అందుకే ఆయన లీక్ చేయబట్టే అమరావతి రాజధాని అని చెప్పేసి పయ్యావుల కేశవ్ దగ్గర నుంచి ధూళిపాల నరేందర్ దాకా, అదేవిధంగా చూస్తే నారాయణ నుంచి పత్తిపాటి పుల్లారావు దాకా వీళ్ళందరూ కూడా అక్కడ ల్యాండ్స్ కొన్నారు అంటూ కూడా అసెంబ్లీలో హడావుడి చేశారు, బయట ఆరోపణలు చేశారు. సో ఈ న్యూసెన్స్ అంతా నడుస్తూ ఉన్న సమయంలోనే చంద్రబాబు నాయుడు అటు అసెంబ్లీని కట్టారు, సెక్రటేరియట్ కట్టారు, కొన్ని ఆఫీసర్స్ క్వార్టర్స్, ఉద్యోగుల క్వార్టర్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ కూడా కావస్తూ ఉన్నాయి. అయితే దాన్ని అక్కడ చంద్రబాబు చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే అసెంబ్లీని కానీ సెక్రటేరియట్ కానీ ఇవి తాత్కాలిక భవనాలని చెప్పడం అనమాట. అది మేము ఇప్పుడు ప్రజెంట్ వీటిని ఉపయోగించుకుంటా ఉన్నాం, తర్వాత పూర్తి స్థాయి రాజధాని ఏర్పడిన తర్వాత వాటిని దేనికో దానికి ఉపయోగిస్తామని చెప్పుంటే సింపుల్గా అయిపోయి ఉండేది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అది తాత్కాలిక రాజధాని అన్నారో ఇది ఒక గ్రాఫిక్స్ అద్భుతం అంటూ కూడా వైఎస్ఆర్సీపీ ట్రోల్ చేసే ప్రయత్నం చేసింది. అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఇక జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. ఆయన ఒక ఛాన్స్ వేవు, పీకే వ్యూహాలు రాష్ట్రమంతా పనిచేశాయి. ఆఖరికి అమరావతి ప్రాంతంలో చంద్రబాబు నాయుడు అంత అమరావతిని మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసినా అక్కడ కూడా ఆయన గెలిపించలేకపోయారు అక్కడ ప్రజలు. మనం చూసినట్లయితే మంగళగిరి, అదేవిధంగా తాడికొండ లాంటివి కూడా అక్కడే ఉన్నాయి.
అమరావతి ప్రాంతంలో. అలాంటి సీట్లో కూడా ఆ రోజు టీడీపీ ఓడిపోయింది. ఇక ఇరవై మూడు సీట్లకే టీడీపీ పరిమితమైంది. జగన్మోహన్ రెడ్డి వన్స్ సీఎం అయిన తర్వాత ఆయన తీసుకున్న మొదటి నిర్ణయం ఏంటంటే ప్రజావేదిక కూల్చివేత. ఒక వ్యక్తి కేంద్రంగా యాక్చువల్గా నిజానికి అటు అమరావతి అయినా ఇటు ప్రజావేదిక అయినా లేకపోతే టీడీపీ నేతలు టార్గెట్ అయినా జగన్మోహన్ రెడ్డికి భయం ఏంటంటే చంద్రబాబు నాయుడు అనే ఒక టవరింగ్ పర్సనాలిటీని ఆయన డైజెస్ట్ చేసుకోలేరు. చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి ఎగ్జిస్టెన్స్లో ఉన్నంతకాలం కూడా జగన్మోహన్ రెడ్డికి ఎగ్జిస్టెన్స్ ఉండదు, ఆయన పార్టీకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. అందుకే ఆ కోపం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని ఆయన కులం మీద చూపించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని అదే సామాజిక వర్గానికి చెందిన ఆ పార్టీ నేతల మీద చూపించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపాన్ని టీడీపీ టీడీపీలో ఉన్న మిగతా అదే సామాజిక వర్గానికి చెందిన క్యాడర్ మీద చూపించే ప్రయత్నం చేశారు. అలా జగన్మోహన్ రెడ్డికి అక్కడి నుంచి తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఏది కరోనా దాకా ఆ సామాజిక వర్గానికి ఈ ఇష్యూలన్నింటిలో కూడా ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. అంటే చంద్రబాబు నాయుడు కానీ ఆయన సామాజిక వర్గం కానీ ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి టార్గెట్ అయింది అప్పుడు. అక్కడి నుంచి మనం చూస్తే ఇక అమరావతి మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అమరావతి శాసన రాజధాని అన్నారు, వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు, కర్నూలు ఈరోజు ఏదైతే న్యాయ రాజధాని అన్నారు. పోనీ కర్నూలులోను వైజాగ్లోను ఒక ఇటుక పెట్టారా అంటే అది లేదు. వైజాగ్లో మాత్రం విజయసాయిరెడ్డి దగ్గర నుంచి వైవి సుబ్బారెడ్డి దాకా అందరినీ అనఫిషియల్ సీఎంలుగా వ్యవహరించేవాళ్ళు వాళ్ళు ఉత్తరాంధ్రకు మొత్తానికి. ఇక వేరే యాజ్ అమరావతిలో మాత్రం శాసన రాజధాని అంటానే మొత్తానికి అమరావతి నిర్వీర్యం చేసే ప్రయత్నం. సో ఇక ఆ ఎపిసోడ్ మనం చెప్పుకోవాలంటే ఐదేళ్ల పాటు నిర్విరామంగా ఒక్కరోజు కూడా గ్యాప్ గ్యాప్ ఇవ్వకుండా ఆఖరికి కరోనా అయినా సరే వాళ్ళు పోరాటం చేస్తానే ఉన్నారు. అమరావతి ముద్దు, మూడు రాజధానులు వద్దు అని చెప్పేసి మహిళలు, రైతులు, వృద్ధులు, చిన్నాళ్ళు, పెద్దోళ్ళు, యువకులు అక్కడ పాల్గొని వాళ్ళు అంటూ లేరు, మద్దతు ఇవ్వని వాళ్ళు అంటూ లేరు వాళ్ళ ఉద్యమానికి. పోలీసులతో ఒక అమానుషమైన దాడి జరిగింది. మహిళలు, చిన్నపిల్లలు అన్న తేడా లేకుండా వైఎస్ఆర్సీపీ తన అధికారాన్ని అడ్డుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద పోలీసులను ఉసుగొల్పిన పరిస్థితి ఉంది ఎన్నోసార్లు. యథారాజా తథా ప్రజ అన్నట్టు వాళ్ళ పార్టీ నేతలు కూడా ఎన్నో రకాలుగా అత్యంత హేయమైన కామెంట్స్ చేసేవాళ్ళు అమరావతి మహిళలను ఉద్దేశించి. ఆఖరికి వాళ్ళ వ్యక్తిత్వాన్ని హన్నం చేసేవాళ్ళు, వాళ్ళ తాలిబొట్ల గురించి మాట్లాడేవాళ్ళు, చాలా అసహ్యకరంగా ఉద్య ఏదైతే వాళ్ళని అనగదొక్కే ప్రయత్నం చేసినా ఎక్కడ కూడా వాళ్ళు వెనక్కి తగ్గకుండా ఐదేళ్లు ఉద్యమాన్ని నడిపించారు. వాళ్ళని వాళ్ళ నుంచి తట్టుకునేందుకు భయపడిపోయి పరదాలు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసినా వాళ్ళు మాత్రం తమ ఉద్యమాన్ని చాలా శాంతియుతంగానే కొనసాగిస్తూ వచ్చారు, ఒక్కరోజు కూడా బ్రేక్ ఇవ్వకుండా. ఇది రికార్డ్, నిజంగా రికార్డ్ బ్రేక్ ఈ అమరావతి ఉద్యమం అనేది. అందుకే ఎప్పుడు చెప్తాను నేను, ఒక రాజు ఆ ప్రభుత్వాన్ని ఏదైతే ఒక రాజ్యాధికారం అనుకుంటే ఆ రాజు ఎప్పుడు కూడా తన ప్రజలు ఏడుస్తూ ఉంటేనో తన ప్రజలు బాధపడుతూ ఉంటే అది ఆయనకి శోభనివ్వదు. కానీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ అమరావతి రైతులు ఎప్పుడూ కూడా ఏడుస్తూనే ఉండేవాళ్ళు. అదంతా కూడా ఆయనకి ఆయన చేసిన పాపాలన్నీ శాపాల రూపంలోనే తగిలాయి. సో అందుకే ఆ రిజల్టే పదకొండు సీట్లు అనేది ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా చంద్రబాబు నాయుడు అమరావతి మీద ఒక హోప్ కల్పించే ప్రయత్నం చేశారు. మేము వస్తే అమరావతి రాజధాని అని చంద్రబాబు నాయుడు పెట్టుకున్న మ్యాండేట్కి అటు బీజేపీ ఇటు జనసేన కూడా మద్దతు ఇచ్చాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల ప్రజలు కూడా మద్దతు ఇచ్చారు. అందుకే ఆ స్థాయిలో కూటమికి మ్యాండేట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. అయినా తన తన అమరావతి విషయంలో ఆయన మార్చుకోరు, మార్చుకోవాలని ఆశించడం కూడా మనకు భంగపాటే అది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అమరావతి ఎలా పలుగు పరుగులు పెడుతుంది అనేది మనం చూస్తూనే ఉన్నాం. అనేక ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్ల దగ్గర మొదలుపెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వన్ ఇయర్ అయితే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలను సరిదిద్దడానికి అక్కడ టైం సరిపోయింది. ఆఖరికి చంద్రబాబు నాయుడు హయాంలో వేసిన రోడ్లు కూడా పీక్కొని వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. చెట్లు తుప్ప చెట్లు మొలిచాయి చాలా చాలా చోట్ల, ప్రభుత్వ భవనాల్లో కూడా తుప్ప చెట్లు మొలిచాయి. వాటినన్నింటినీ సరిదిద్దటానికి, రోడ్లు సరైన దారిలో పెడతానికి వన్ ఇయర్ టైం పట్టింది. చాలామంది అడుగుతూ ఉన్నారు మళ్ళీ అమరావతి గ్రాఫిక్స్ మొదలు పెడుతున్నారు అని. కానీ ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, మనం సొంత ఇల్లు కట్టుకుంటే కట్టుకోవాలంటేనే, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే ఒక దగ్గర దగ్గరగా ఎంత డబ్బులు ఉన్నా మన దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది టైం. మరి అమరావతి నిర్మాణం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. సో ఆ సెట్ చేయడానికే వన్ ఇయర్ పట్టింది. ఈ ఆరు ఏడు నెలల కాలంలో అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు అమరావతి మీద హోప్ కల్పిస్తూ ఉన్నారు. వన్స్ చంద్రబాబు నాయుడు సీఎం అంటంతోనే అమరావతిలో భూములకు కూడా రెక్కలు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అందుకే ఈరోజు కాంగ్రెస్ దగ్గర నుంచి కర్ణాటక దాకా, తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి దగ్గర నుంచి, బీఆర్ఎస్ దగ్గర నుంచి, అక్కడి నుంచి కర్ణాటక దాకా అమరావతి టార్గెట్ అవుతా ఉంది. ఎందుకంటే because of Chandrababu Naidu. Chandrababu Naidu రాళ్లల్లో కూడా రాజ్యాలు నిర్మిస్తారనేది ఆయనకున్న పేరు. అందుకే అందరికీ భయం అనమాట ఈ విషయంలో. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే రీసెంట్గా చంద్రబాబు నాయుడు సరే ఎన్నో అమరావతి క్వాంటమ్ వ్యాలీ దగ్గర నుంచి ఎన్నో ప్రపోజల్స్ ఉన్నాయి. లోకేష్ కూడా అంతే సీరియస్గా ఫోకస్ పెడతా ఉన్నారు. ఇంకా అదనపు భూమి కావాలన్నా రైతులు కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తామని చెప్తున్నారు. ఎక్కడా నెగిటివ్ టాక్ అయితే లేదు దీని మీద. ఇలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు లేటెస్ట్గా సిఆర్డీఏ బిల్డింగ్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేయడమే కాదు, దాని పక్కన కొన్ని పరిపాలనా భవనాలు, మొత్తం సిఆర్డీ సిఆర్డీఏకి సంబంధించి అమరావతి నిర్మాణానికి సంబంధించి మొత్తం పరిపాలనా భవనం అంతా కూడా ఒకే దగ్గర ఉండేలాగా ప్లాన్ చేసి చాలా అద్భుతంగా దాన్ని డిజైన్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా దాన్ని నిర్మించడం జరిగింది. చంద్రబాబు నాయుడు దాన్ని ఓపెన్ కూడా చేశారు. ప్రతి ప్రతి ఫ్లోర్కి వెళ్ళి ఆయన దాన్ని పరిశీలించే ప్రయత్నం కూడా చేశారు. సో ఒక ఐకానిక్ బిల్డింగ్ లాగా దాని మీద అమరావతి సింబల్ కనిపించేలాగా ఏని కూడా వేయడం జరిగింది. ఒక అమరావతి అనే దాన్ని ప్రతిబింబించేలా, అమరావతి సంస్కృతిని ప్రతిబింబించేలా ఈరోజు చంద్రబాబు నాయుడు మొత్తానికైతే అమరావతి అమరావతి వైపే అందరినీ చూసేలాగా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే ఫస్ట్ ఆ స్థాయిలో రూపుదిద్దుకున్న బిల్డింగ్ కాబట్టి సిఆర్డిఏ ఈరోజు రైతులు కూడా అక్కడ అంతే సీరియస్గా అంతే సంతోషంగా ఆ బిల్డింగ్ ఇనాగరేషన్లో పాల్గొని చంద్రబాబు నాయుడుతో ఇంటరాక్షన్ అయిన పరిస్థితి అయితే ఉంది. సో అమరావతికి పట్టిన దరిద్రం వదిలినట్టే అని కూడా అక్కడ రైతులు చాలామంది మాట్లాడుకుంటా ఉన్నారు. అందుకే నేను ఆ టైటిల్ పెట్టినాను, అమరావతి నవ్వింది అనేది. సో మొత్తానికైతే ఇప్పుడు అమరావతి ఊపిరి పీల్చుకున్నట్టు వాడు చెప్తుంటాడు బాహుబలి సినిమాలో చెప్పినట్టు మాహిష్మతి ఊపిరి పీల్చుకొని, అట్లాగే అమరావతి అమరావతి రైతులు ఇన్ని రోజులకు ఊపిరి పీల్చుకునే పరిస్థితి అయితే వచ్చింది. సో ఈరోజు ఏ నోటితో అయితే అమరావతి రాజధాని కాదు, అమరావతి రాజధాని కాబోదు అని గేలి చేశారో అదే నోటితో ఈరోజు అమరావతి గర్వంగా తలెత్తుకొని నిలబడుతున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.